అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు పంపిణీ అనేది కొన్ని జిల్లాల్లో ఇప్పటికీ స్టార్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇంకా కొన్ని జిల్లాల్లో స్టార్ట్ కాలేదు. అది కూడా సెప్టెంబర్ పదహైదు నాటికి అన్ని జిల్లాల్లో కూడా స్టార్ట్ అవడం జరుగుతుంది. ఏ జిల్లాలో ఎప్పుడు ఇస్తారు ఏంటి అని తెలియాలంటే తప్పకుండా ముందు వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో తప్పకుండా చూడండి.
కొత్తగా
వచ్చే ఈ రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, ఏమైనా తప్పులు ఉన్నట్లు ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, ఎక్కడ వెళ్ళి సెర్చ్ చేసుకోవాలి, అండ్ కార్డు రాకపోతే ఎక్కడ అడగాలి ఏంటి అనేది మొత్తం వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పబోతాను. వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
కొత్త
రేషన్ కార్డ్స్ అనేవి ఖచ్చితంగా మీ అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో, అంటే పాత రేషన్ కార్డ్ అడ్రస్ ఎక్కడ ఉంటుందో, హౌస్ లో మీ ఎక్కడ అడ్రస్ ఉంటుందో అక్కడికి మాత్రమే మీ కొత్త రేషన్ కార్డులు అనేవి ప్రింట్ అయ్యి మీ రేషన్ షాప్ కి రావడం జరుగుతుంది. మీరు అక్కడే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఇప్పుడు రేషన్ కార్డ్ చేసుకున్నట్లయితే అన్ని లెవెల్లో అప్రూవ్ అయినట్లయితే కొత్త కార్డు అనేది ప్రింట్ అయి వస్తుంది. ఇంకా చాలా మంది స్ప్లిట్ పెట్టుకుని ఉంటారు, యాడింగ్ చేసి ఉంటారు, డిలీట్ చేసి ఉంటారు, ఇలా చాలా జరిగి ఉంటాయి. అన్ని లెవెల్లో అప్రూవ్ అయింటేనే మాత్రమే మీకు కొత్త కార్డులో నేమ్స్ అనేవి యాడ్ అయినా లేకపోతే కొత్త కార్డులు రావాలన్నా అన్ని లెవెల్లో అప్రూవ్ అయి ఉండాలి. అంటే ఎంఆర్ఓ లాగిన్ నుంచి డిజిటల్ సైన్ కూడా మొత్తం కూడా పెండింగ్ లేకుండా అప్రూవ్ అయితే మాత్రమే మీకు కొత్త కార్డులు అనేది రావడం జరుగుతుంది. కొత్తగా వచ్చే రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా లేకపోతే ఏమైనా తప్పులు ఉంటే ఎలా సెర్చ్ చేసుకోవాలంటే సచివాలయంకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. డిఏ గారి లాగిన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఇప్పటికైతే ఆప్షన్స్ ఉన్నవి ఏజ్ మార్చుకోవచ్చు, జెండర్ మార్చుకోవచ్చు, రిలేషన్షిప్ కొంతమందికి హస్బెండ్ బదులు సన్ అని, లేకపోతే డాటర్ బదులు డాటర్ ఇన్ లా అని, ఇలా తప్పు బంధుత్వం ఏమైనా ఉన్నట్లయితే అలాంటప్పుడు మాత్రమే మార్చుకునే ఆప్షన్ అయితే ఇచ్చారు. అండ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం రేషన్ కార్డులో. ఇంకా చాలా మందికి ఎక్కువగా ఉండే సమస్య ఏంటి అంటే పేరు అనమాట. పేరు చాలా మందికి తప్పు ఉంటది. అండ్ అడ్రస్ కూడా మార్చుకునే ఆప్షన్ కూడా ఉంది ఇప్పుడు. సో అడ్రస్ కూడా మార్చుకోవచ్చు. పేరు మార్చే ఆప్షన్ అయితే లేదు, కానీ త్వరలోనే అది కూడా ఇస్తారు. సో ఎవరికైనా తప్పులు ఉన్నట్లయితే ఖచ్చితంగా డిఏ గారి లాగిన్ లో అప్రూవ్ చేసుకొని మీరు అప్పటికప్పుడే కుటుంబ పెద్ద వచ్చి తంబేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఆప్షన్ అయితే లేదు. తంబు వేసిన తర్వాత డైరెక్ట్ గా అది ఎంఆర్ఓ లాగిన్కి వెళ్ళిపోతుంది. ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేసిన వెంటనే మీకు డీటెయిల్స్ అనేవి చేంజ్ అయ్యి రేషన్ కార్డు ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే తప్పనిసరిగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. మనం ముఖ్యంగా రిలేషన్షిప్ చేంజ్ చేసుకోవాలి అంటే అదైతే నార్మల్ అప్లికేషన్ ఫిల్ చేస్తే సరిపోతుంది. లేదు డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలన్నప్పుడు బర్త్ సర్టిఫికేట్ కూడా కొన్ని చోట్ల అయితే అడుగుతున్నారు. లేకపోతే ఆధార్లో ఏమైనా బర్త్ సర్టిఫికేట్ ప్రకారం ఏమైనా మార్చుకుని ఉంటే అది ఇచ్చినా సరిపోతుంది. ఇంకా అప్లికేషన్ ఫామ్ అయితే సచివాలయంలో ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి కుటుంబ పెద్ద ఆధార్ కార్డు, అదే విధంగా రేషన్ కార్డు, ఎవరైతే పర్సన్ డీటెయిల్స్ చేంజ్ చేయాలో ఆ పర్సన్ యొక్క ఆధార్ కార్డు, ఇంకా ప్రూఫ్స్ ఏమైనా అడిగినవి ఇస్తే సరిపోతుంది. ఇలా కరెక్షన్ కి అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే డిఏ గారు అప్లై చేసిన తర్వాత డైరెక్ట్ గా అది తహసీల్దార్ గారి లాగిన్ కే వెళ్ళిపోతుంది. మళ్ళీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఎక్కడ తంబు వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ట్వంటీ వన్ డేస్ లో అప్రూవ్ ఆ రిజెక్ట్ ఏదో ఒకటి అయ్యి డీటెయిల్స్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. సో రేషన్ కార్డులో ఈ విధంగా అయితే కొన్ని డీటెయిల్స్ అయితే మార్చుకోవచ్చు. నేమ్ కరెక్షన్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ ఆ నేమ్ కరెక్షన్ ఆప్షన్ కూడా వస్తే తప్పకుండా వీడియో చేస్తాం. సో మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.